Hi friends, welcome to Raju's Agency Life. Friends, మొన్న అయితే పడవలో మేత కలిపి చూపించాను కదా, ఈరోజు అయితే రూమ్లో కలుపుతున్నాం అనమాట. మళ్ళీ మెడిసిన్ అయితే avanti బ్యాక్ట్ అని మొన్న వీడియో పెట్టాను, సో అదైతే కలుపుతున్నాం avanti బ్యాక్ట్.
హాయ్ ఫ్రెండ్స్, చెరువులో నాలుగు పూటలు అయితే మేత వేస్తాము. ఆరింటికి ఒక పూట, పదింటికి ఒక పూట, అలాగే రెండింటికి ఒక పూట, ఐదింటికి ఒక పూట అయితే మా చెరువులో అలా రూల్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మధ్యాహ్నము మధ్యాహ్నం పూట ఇది కలుపుతున్నాము. ఇప్పుడు అన్నీ అయితే మేతకు వెళ్తారు. ఇద్దరం కూడా ఒకటే చెరువులో పనిచేస్తున్నాము. అనేక రెండు పూటలు, నాకు రెండు పూటలు మేత వేయడం అయితే ఉంటుంది ఇక్కడ. అలాగే మేతనైతే బాగా తడిసిపోయేలా అయితే కలిపేయాలి. మేత బాగా తడిసాక ఆరబెట్టేస్తాము. గంట వరకు అయితే ఆరబెట్టేసి తర్వాత ఎత్తేస్తాము మేతని. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్టయితే చిన్న చిన్న పుల్లల మాదిరిగా అయితే మేత అయితే ఉంది. రొయ్య మేత తినే కొద్దీ మేత అయితే పెరుగుతూనే ఉంటుంది. అలా పెరుగుతూ కొద్దీ ఇక్కడ కలపడం కూడా ఎక్కువ అవుతుంటుంది. చెరువు పని మొత్తం అయ్యేంత వరకు మా పని అయితే ఇలానే ఉంటుంది. నా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ప్లీజ్.